రావట్లేదు కొంచెం మీరు అటు జరగరా?
ఎందుకు అక్కడ బాగానే ఉంది కదా
అంటే నాకు ఉక్కపోస్తుంది బాగా.
సరే కూర్చోండి
ఉమ్. ఆ, సరే కానీ ఇప్పుడు స- ఏం సంగతి చెప్పండి.
ఉమ్. ఈఎంఐ కట్టేస్తే వెళ్ళిపోతాను
ఈఎంఐ ఇప్పుడే కట్టాలా?
ఆ.
అదే ఈఎంఐ ఇప్పుడే కట్టాలా తర్వాత కట్టినా పర్లేదా?
ఇప్పుడు కట్ ఇప్పుడు కట్టాలి కదా మేడం వచ్చింది
ఆ? ఇప్పుడు కట్టడానికి నా దగ్గర డబ్బులు లేవు మా ఆయన కూడా లేడు సో అందుకని.
అలా కాదండి.
ఎందుకు అలా టచ్ చేస్తారు ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు
ఇవన్నీ చేస్తున్నారు ఏంటి?
అంటే
నేను ఈఎంఐ కట్టించుకోవడానికి వచ్చాను నేను అంతమించి తేడా ఏం కాదు మీరు ఎందుకు అలా చేస్తున్నారు
అంటే ఇంట్లో రూమ్లో ఎవరు లేరు కదా నువ్వు నేనే కదా ఉంది. నన్ను చూ
పర్లేదు నైట్ వస్తే నైట్ అయితే మీ ఆయన ఉంటాడు కదా
ఆహా నైట్ మా ఆయన ఏం చేయడు అనుకో నువ్వు ఎటు వచ్చావు కదా నీకు ఇప్పుడు ఈఎంఐ ఇంపార్టెంటా నేను ఇంపార్టెంటా?
అంటే ఈఎంఐ ఇంపార్టెంటు.
అంటే ఈఎంఐ ఫస్ట్ ఇంపార్టెంట్
ఇలా చేస్తే నువ్వే ఇలా చేస్తుంటే
ఇలా చేస్తుంటే మీరు కూడా బాగుంటుంది ఇంపార్టెంట్గా ఉంటే అనిపిస్తుంది
ఇంపార్టెంట్. పైగా ఈరోజు కొద్దిగా బంగినపల్లి మామిడి పండులా ఉన్నారు.
మరి ఏదో ఒకటి చెయ్యి.
ఆ, చూడటానికి బంగినపల్లి మామిడి పండులో ఉన్నారు
మరి ఇంత అందాన్ని ఎవరన్నా వదిలేసుకుంటారా?
కొద్ది టెంప్ట్ అవుతున్నాను. ఎక్కడో మా ఆవిడ గుర్తొస్తుంది.
కొంచెం టెంప్ట్ అవుతున్నాను ఎక్కడో మామిడి గుర్తొస్తుంది
సరే ఇప్పుడు మీ ఆవిడ సంగతి ఎందుకు?
మధ్యలో జాబ్ కూడా
మ్మ్.
నాతో ఏమన్నా చెయ్యొచ్చుగా.
హ్మ్. సరే ఈ పూటకి ఇలా ప్రొసీడ్ అయిపోతా.
సరే ఇప్పుడు కల ప్రొసీడ్ అయిపోతాను
దగ్గరికి రా.
మరి రా రా.
ఎటు?
ఆ.
ఆ! మంచి మూడ్‌లో ఉంటాడు. హ్మ్. ఆ! ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఏయ్, ఏం చేస్తున్నావు నన్ను? అమ్మో నా జుట్టు
ఏమైంది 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 ఏమైంది
నన్ను ముద్దలు పెట్టుకుంటావేంది?
ఏమైంది ఇప్పుడు దాకా మీరేగా మేడం బాగుంది లాగారు టెంప్ట్ చేశారు అంతా బాగానే ఉంది
ఆ, చూడు ఇట్లా ఒంటరిగా ఉన్న ఆడంతకి వచ్చి ఇట్లనే చేస్తావా అసలు ఒక అమ్మాయిని?
ఆ టెంప్ట్ చేసింది మీరు నేను ఈఎంఐ కోసం వచ్చాను టెంప్ట్ చేసింది మీరు మీరు ఎందుకు రివర్స్ అవుతారు
నువ్వే కదా ముద్దులు పెట్టుకొని ఇట్లా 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 అన్నావు నన్ను చూడు నా జుట్టు అంతా పాడు చేసేసావు.
అసలు టెంప్ట్ చేసింది మీరా కదా నేను ఈఎంఐ అడగడానికి వచ్చాను
చూడు ఒక ఆడది ఒంటరిగా ఉండేటప్పుడు ఇలా వచ్చి చేస్తావా?
నే ఒక ఆడదాన్ని ఒంటరిగా ఉందని చెప్పి ఇలా చేస్తున్నావు నువ్వు మంచినీళ్ళ కోసం అని చెప్పొచ్చి.
అసలు మీరే నన్ను టెంప్ట్ చేశారు ఫోర్ ప్లే చేశారు
మా ఆయన తెలిస్తే నాకు విడాకులు ఇచ్చేస్తాడు తెలుసా?
చూడు ఈ విషయం నేను అందరికీ చెప్పి పెట్టేస్తాను. నీ పరువు తీస్తాను.
ఇప్పుడు ఇవన్నీ మా ఇంటి పక్కన వాళ్ళు చూస్తే మా ఆయన చెప్తే నన్ను వదిలేస్తాడు.
ఏ మేడం ఎక్స్క్యూజ్ మీ ఏం మాట్లాడుతున్నారు మీరు నేను ఈఎంఐ అడగడానికి వచ్చాను మీరే టెంప్ట్ చేశారు.
నన్ను రేప్ చేశాడు, నాకు ముద్దులు పెట్టి రేప్ చేస్తున్నావు అని అందరు తెలిసిందే అనుకో నన్ను మా ఆయన వదిలేస్తాడు. అసలుకే మా ఆయనకు పది లక్షలు ఇచ్చాం మేము.
ఉండు ఈ విషయం నేను అందరికి చెప్పేస్తాను నువ్వు ఇలాంటోడివని.
ఉండు ఈ విషయం అందరికి చెప్తాను ఉండు, వెళ్తాను ఉండు, అందరికి చెప్తాను
ఏ మీకు దండం పెడతా మీకు దండం
కూర్చోండి కూర్చోండి కూర్చోండి
ఉండు.
మీకు దండం పెడతాను మీకు దండం మరి ఎప్పుడు ఇలా చేయనండి?
మీకు దండం పెడతా అండి ఇంకెప్పుడు అలా చేయనండి ముందు నా ఈఎంఐ ఇచ్చాడు వెళ్ళిపోతాను
నేను మరి
భయపడ్డావా?
దీనికి మేడం ఒక మాట నేను చంద్రముఖి సినిమా చూసా అరుంధతి సినిమా చూసా
భయపడ్డావా?
అపరిచితుడు చూడు.
అపరిచితుడు చూసా
ఇది మూడో రకం.
ఏదో నువ్వు భయపడతావు లేదా అని టెస్ట్
వాటికన్నా ఇది డేంజరు
ఏదో భయపడుతున్నావా లేదా అని నేను టెస్టింగ్ చేసా అంతే.
చేశాను.
నన్ను మీరేం రేప్ చేస్తారు, నేను మిమ్మల్ని ఏం చేస్తాను
అంతే. నేనే కదా మిమ్మల్ని ఇష్టపడ్డాను.
అంతేనా
అంతే. ఉమ్, నేనే కదా మిమ్మల్ని రమ్మన్నాను, మరి ఎందుకు భయపడుతున్నావు చెప్పు.
హ్మ్. హ్మ్. సరే. ఆ!
సరేలే కానీ రా.
నడుము మీద చెయ్యి.
దా నడుము చెయ్యి, దగ్గరికి రా.
దగ్గరికి రా. ఆ!
ఆ, ఏదో ఒకటి చెయ్యి.
ఏదైనా చెయ్యి.
ఉమ్, మరి ఎందుకు అంత రివర్స్ అయ్యావు
హ్మ్. అంతే మాకు రివర్స్ అంటే బాగా ఇష్టము.
నాకు రివర్స్ అంటే బాగా ఇష్టము.
చేస్తావా రివర్సు?
చూడ్డానికి బంగినపల్లి మామిడి పండులాగా ఉన్నావు
రివర్స్ చేస్తావా?
సరే రా. రా.
హ్మ్.
ఆ, రా.
హ్మ్. మంచి రస్కిల్‌లాగా ఉన్నావు కదా నువ్వు.
కానిద్దాం
నేను పడుకో.
అమ్మా! అయ్యా!
మళ్ళీ ఏమైంది మళ్ళీ ఏమైంది
అయ్యా! అయ్యా! నా నెత్తి మీద నా మీద పడుకుని నన్ను రేప్ చేస్తున్నావా నువ్వు?
మళ్ళీ ఏమైంది
నువ్వు ఏదో మందు
నన్ను
మళ్ళీ ఏమైంది మేడం
తీసుకొచ్చి నాకు పెట్టావు కదా!
నువ్వు నన్ను ఈఎంఐ కట్టట్లేదని ఇలా బ్లాక్మెయిల్ చేస్తున్నావు కదా నన్ను పడుకోమని నువ్వు.
నువ్వు మందేదో పెట్టావు నాకు.
మీరే కదా టెంప్ట్ చేసింది
లేకపోతే నేనెందుకు?
నువ్వు నాకు మందేదో పెట్టావు అందుకే నేను నన్ను ఇలా బ్లాక్మెయిల్ చేసుకుని ఇలా బంధించుకుంటున్నావు నీ దగ్గర. నన్ను పడుకోబెడుతున్నావేంది?
నువ్వు అరుణ్
మీరే టెంప్ట్ చేస్తారు మీరే ఎంకరేజ్ చేస్తారు మళ్ళీ మీ
నువ్వు నన్ను రే నువ్వు నన్ను రేప్ చేస్తావు కదా అందరిని పిలుస్తా రండి రండి ఇక్కడ నన్ను రేప్ చేస్తున్నాడు రండి. ఈ అబ్బాయి చూడు అయ్యా అయ్యా మా ఆయన తెలిసిందండి నన్ను వదిలేస్తాడు వదిలేయండి ప్లీజ్ నీకు దండం పెడితే నీ కాలు కూడా నేను అట్టండి దాన్ని కాదు.
అయ్యో సారీ ఇవన్నీ ఎందుకు ఈ గోలంతా ఎందుకు ఈఎంఐ కట్టేసేయండి మేడం వెళ్ళిపోతాను
ఈఎంఐ కాదు నువ్వు నన్ను రేప్ చేసావు అందరూ చెప్తారు రండి సూతురు గారు రండి నన్ను రేప్ చేస్తున్నాడు నే- అన్- సంసారాన్ని తీసుకొచ్చి ఇటు చేస్తున్నాడు.
ఓరి దేవుడా
లే లేచి గొడవ చేయి. లేచి గొడవ చేయి.
అమ్మా అయ్యో అందరికి చెప్తున్నా రండి రండి రండి
అయ్యో వద్దు, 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 వద్దు.
వామ్మో!
అదిగో నువ్వు నన్ను మళ్ళీ బ్లాక్మెయిల్ చేస్తున్నావు.
మీరేగా ఫ్లో ప్లే చేసింది టెంప్ట్ చేసింది
భయపడ్డావా?
మళ్ళీ భయపడ్డాడు. మళ్ళీ భయపడ్డాడు.
మళ్ళీ భయపడ్డావులే భయపడ్డావులే.
మళ్ళీ
జోక్ చేశారా
ఆ, జోక్ చేసా భయపడ్డావు కదా?
జోకేగా.
జోకులు చంపే విధంగా కూడా ఉంటాయా
నువ్వు నువ్విలా భయపడతావు లేదని చ చేసా.
ఆ, నువ్వు ఇలా భయపడతావు లేదా అని టెస్ట్ చేస్తున్నాను అంతే.
నీకు భయం ఎక్కువ కదా!
నీకు భయం ఎక్కువ కదా?
స నేను ఊరికనే అలా జోక్ చేశాను.
అంటే నేను కూడా అలా ఊరకనే జోక్ చేశాను
రా మనిద్దరం ఆ!
అవునా?
ఆ! సరే రా.
నువ్వు భయపడినట్టు యాక్టింగ్ చేసావా? కాదు కదా?
సరే దగ్గరికొచ్చేయండి. ఆ!
అయ్యా నన్ను మళ్ళీ పట్టుకుని పిసుకుతున్నాడు.
మళ్ళీ ఏమైంది మళ్ళీ ఏమైంది మళ్ళీ ఏమైంది
అలాగ కాదు. నన్ను ఇలాగ హగ్ చేసుకోవాలి.
మళ్ళీ ఏమైంది మేడం
ఆ!
నన్ను అలా కాదు నన్ను ఇలా హగ్ చేసుకోవాలి అప్పుడే నేను సాటిస్ఫై అవుతా.
అలాగైతే హ్మ్.
సరే
అయ్యో అట్లా కాదు ఇలా పడుకోబెట్టి
అయ్యో సరే పడుకో కాళ్ళు ఇలా జాప్
ఆ, ఇలా చాప నన్ను ఏం చెయ్యొద్దు ప్లీజ్ నన్ను ఏం చెయ్యొద్దు.
ఇప్పుడే చేయమని పడుకోబెట్టమన్నావుగా
నన్ను ఇలా పడుకోబెట్టి ఏం చేస్తావు నువ్వు? అయ్యో రండి అందరు ఇంట్లోకి రండి నన్ను రేప్ చేసేస్తున్నాడు మా ఆయన లేని టైం చేసి అయ్యో మా ఆయన
అయ్యో
అయ్యో!
నేనేం చెప్పాలి అయ్యో మా
ఈ గొల్లిగాడు, ఈ గులాము.
అయ్యో మేడం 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 ఈఎంఐ కట్టించుకోవడానికి లేదు లేదు ఈఎంఐ కట్టించుకోవడానికి వచ్చా ఈఎంఐ కట్టించుకోవడానికి
ఆయనకి ఏం చెప్పాలి మా నన్ను ఇలా రేప్ చేయడానికి వచ్చావా నువ్వు ఈఎంఐ కట్టించుకోవడానికి వచ్చావా? ఈఎంఐ కట్టించుకోవడానికి వచ్చావా
ఈఎంఐ
ఈఎంఐ కట్టించుకోవడానికి
నువ్వు?
కట్టిస్తే నీకు సిగ్గులేదురా?
ఈఎంఐ కట్టించుకోవడానికి వచ్చావు ఒక అమ్మాయిని రేప్ చేయడానికి సిగ్గులేదా నీకు?
మీరే టెంప్ట్ చేసింది
నేనేం చేశా?
మేము 100 చేస్తాంరా. నువ్వెందుకురా టెంప్ట్ అయ్యావు?
నేను ఏదన్నా చేస్తారా నీకెందుకురా? నువ్వు ఈఎంఐ కట్టించుకోవడానికి మా ఆయన లేడని చెప్తే నువ్వు ఇంట్లోకి ఎందుకు వచ్చావురా?
మీరే ఓకే ఓకే నేను చెప్పేదానండి నీ ఈఎంఐ కట్టించుకోవడానికి వచ్చా టెంప్ట్ చేసింది మీరు మగాడిని కొంచెం కెమిస్ట్రీ వర్కౌట్ అయ్యింది
ఆ!
ఆ, అయితే ఈ విషయం మీ ఆయన చెప్తా ఉండు
అయ్యింది. అయితే ఈ విషయం మీ ఆవిడకి చెప్పనా చెప్పు?
అమ్మో వద్దొద్దు
మీ ఆవిడే చెప్తా నన్ను ఇలా రేప్ చేస్తున్నాడు పడుకోబెట్టి వాటేసుకుంటున్నాడు అని చెప్తాను ఉండు.
అమ్మో అమ్మో మావిడి తెలిస్తే ఇమీడియట్గా విడాకులు ఇచ్చేస్తుంది.